నాకు 72 సంవత్సరాల వయసు. 1997 నుంచి పద్మావతి సొసైటీ ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో కార్యక్రమాలు, 53 ఎకరాలు డెవలప్ చేసిన, 574 మంది ఫ్లాట్లు అలాట్ చేసినాము డిపో సిస్టంలో. అది నంద్యాల ప్రజల పెద్దల సహాయంతో వాళ్ళే డిపో చేసినారు. అలాట్మెంట్ జరిగిపోయింది. మాకేమంటే ఒక్కనే ఒక్కడున్నాడు, సుధాకర్ బాబు అని లిటిగెంట్, ఎప్పుడూ సతాయింపే మాకు. మా ఎమ్మడి 2014 వరకు ఉన్నాడు. మీటింగ్లలో వచ్చి అటు పోయేది ఇటు పోయేది బ్లాక్మెయిల్, నాకేమన్నా ఇస్తా లేకుంటే పిటిషన్. ఎంతో సంపాదించుకున్నాడు. వాని సంపాదన గురించి మనకు అవసరం లే. ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఆయన కుమారుడు డాక్టర్ విజయబాబు గారు నన్ను కనీసం వయసన్న గుర్తింపు లేకుండా అదుపులో పెట్టుకొని మాట్లాడని చెప్పినాడు. నేనేం అదుపులో పెట్టగలను? ఉన్న మాట మాట్లాడు తప్ప. మీ నాయన్ని అదుపులో పెట్టుకో. గొడ్డలు తీసుకొని చంపనీకి వస్తే నీ హాస్పిటల్ స్టాఫ్ వచ్చినారు ఎమ్మడి చూపించాలా? నాకు మా నాయనకు సంబంధం లేదంటారు.
అందరికీ నమస్కారం. నా సహచర పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, నేను, నా సోదరుడు ఆనంద్ గురూజీ, అలాగే మిత్రుడు చలంబాబు అండ్ ఇంకో మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న 416 సర్వే నెంబర్లో కబ్జా చేసినామని, కోర్టు పరిధిలో ఉన్నదాన్ని రిజిస్టర్ చేసుకున్నామని, ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని, ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత 35 సంవత్సరాల నుంచి చలంబాబు, 30 సంవత్సరాల నుంచి చలంబాబు, 35 సంవత్సరాల నుంచి మధు, 20 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్టుగా ఉన్నాం. 15 సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు. ఈ రోజు వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు.